కొత్తగూడెం కార్మిక ప్రాంతం రుద్రపురంలోనే జయశంకర్ మైదానంలో నిర్వహించబోయే రాష్ట్ర స్థాయి సబ్ జూనియర్ అథ్లెటిక్స్ పోటీల కోసం అన్ని ఏర్పాట్లు పూర్తయినట్లు సింగరేణి సంస్థ ఏరియా జనరల్ మేనేజర్ షాలెం రాజు తెలిపారు. ఈ నెల పది నుంచి ప్రారంభమయ్యే అథ్లెటిక్స్ పోటీలకు ముప్పై మూడు జిల్లాల నుంచి సుమారు వెయ్యి మందికి పైగా హాజరు కానున్నట్లు తెలిపారు. వీరందరికీ అల్పాహారం, భోజనం సౌకర్యాన్ని టీఎన్ఆర్ ట్రస్ట్ వారు అందిస్తున్నట్లు తెలిపారు.
అసోసియేషన్ ఆధ్వర్యంలో వారు ఒక మీట్ మాకు అసైన్ చేశారు, పదో తెలంగాణ సబ్ జూనియర్ అథ్లెటిక్ ఛాంపియన్షిప్ని. అది మాకు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కేటాయించినామంటే నేను ఇక్కడ చాలా సంవత్సరాలు పనిచేయటం అయితే, ఇంకోటి ఈ గ్రౌండ్ యొక్క జిఎం గారు చాలా గొప్పగా అభివృద్ధి చేశారు. దీంట్లో ఒక మన పెద్ద టోర్నమెంట్ పెట్టాలని చెప్పి నేను అనుకుని ఇక్కడ మరి దీన్ని ఇమీడియట్గా ఏర్పాటు చేశాం. దానికి ఇమీడియట్ జిఎం గారు శాలం రా ఎం శాలంరాజు గారు, ఎస్ఓడి జిఎం గారు కోటిరెడ్డి సార్ మాకెంతో కోఆపరేట్ చేశారు. చేసి ఈ ఒక దగ్గర దగ్గర తొమ్మిది వందల ఇరవై ఐదు మంది అథ్లెట్స్ మనకు వస్తున్నారు ముప్పై మూడు జిల్లాల నుంచి. వారందరికీ కూడా వసతి, తర్వాత ground four hundred metres track చేయడానికి ఆయన ఎంతో కోఆపరేట్ చేశారు. వారికి సింగరేణి తరఫున సింగరేణి వారికి మేము ధన్యవాదాలు తెలుపుతున్నా జిల్లా అథ్లెటిక్ అసోసియేషన్ తరఫున. అట్లనే ఇంతమందిని అకామిడేట్ చేసి ఒక దగ్గర దగ్గర ముప్పై మూడు ఈవెంట్లు కండక్ట్ చేసి sub juniors eight to ten twelve fourteen years age గ్రూప్స్లో ఇలా కండక్ట్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ద్రోణాచార్య అవార్డు గ్రహీత, ఒలింపిక్ కోచ్ నాగపూర్ రమేష్ గారు కూడా ఈ టోర్నమెంట్కి రావటం, అట్లనే ఆయన చీఫ్ రీసెంట్గా chief coach Athletic Federation of India కూడా ఆయన ఆయన వ్యవహరిస్తున్నారు కాబట్టి మంచి టాలెంట్ అథ్లెట్స్ కోసం ఆయన కూడా ఇక్కడ రావడం జరుగుతుంది. అట్లనే మా స్టేట్ సెక్రటరీ
కాకుండా ఈ ఈ ఉద్దేశంతో ఒక డిజైన్ మీరు ఏమైనా చేసి పెట్టాలి.
రన్నింగ్ రన్నింగ్ కానీ చేసుకోవచ్చు సార్. కొంచెం అన్ఈవెన్స్ ఉన్నాయి సార్ ఇప్పుడు.
అది చేద్దాంలేండి.
అవి లెవెల్ అయితే ఆల్మోస్ట్ ఆల్ బాగున్నట్టే. తర్వాత అవతల వైపు బాగా గుంతగా ఉంది కదా సార్, అది ఆ కరువు కొంచెం లిఫ్ట్ చేయాలి కొంచెం అది అది ఈ తర్వాత దీనికి మా దీంట్లో ఫ్యూచర్లో మనం దీంట్లో రెడ్ సాయిల్ కానీ పోసుకునేది ఉంటే ఇన్నర్ అవుటర్ బార్డర్ కట్టి రెడ్ సాయిల్ నింపేసి వాటరింగ్ రోలింగ్ చేసుకుంటే ఆ పిల్లలు పరిగెత్తడానికి కానీ, తర్వాత అవతల నుంచి బాల్ సర్ఫేస్ లెవెల్ ఉంటుంది లోపల, ఆ బాల్ పాస్ అవ్వడానికి కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా చేసుకోవచ్చు సార్ మనం.
ఓకే, అది చేద్దాంలేండి. అది సేమ్ ఎట్లా ఎట్లా చేస్తారు డిజైన్ చెప్పండి. ఇది ట్రాక్ అనుకోండి, మీ ట్రాక్ డిజైన్ ఎట్లా అంటే రఫ్గా చెప్పండి. కింద నుంచి ఎంత డెప్త్ నుంచి కట్ చేసి ఏ విధంగా
యాక్చువల్గా one one and half feet depth నుంచి కట్ చేసి బోల్డ్ రాక్స్ అవి ఇటుక, తర్వాత ఇటుక పొడి ఇలాంటివి వేసి రోలు రోల్ చేసి
Layer by layer
ఓకే, ట్రాక్ మనకి అడ్డమే లేదు కదా మరి.
అదే అథ్లెటిక్ ఏం ప్రాబ్లం ఆయన లైన్లో ఆయన పరిగెడతారు.
ఇంకే ఉండనిద్దాం. ఇప్పుడు అదైతే మన డే నైట్ ఉండదు కదా, ఓన్లీ డే టైమే కదా.
ఉండాలి ఉండాలి
ఇప్పుడు మీరు ఏదైతే ట్రాక్ మార్క్ చేశారో సో దీన్ని మనం ఒకటి తయారు చేద్దాం.
దీన్ని కరెక్ట్ మార్కింగ్ చేసేసారు,
అదే సార్, అదే అనివన్స్ కనిపిస్తున్నాయి కదా సార్, అవన్నీ ఒక
ట్రాక్ తయారు చేస్తే పిల్లలకు పడుతుంది. అవును,
అది చేసేసి
లెవెల్గా వస్తే
చేద్దాం.
మన బ్లేడ్ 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 బ్లేడ్.
ఎంత?
Ready sir. అందరికీ నమస్కారం. ఈ Telangana state sub junior sports meet సందర్భంగా ఇక్కడ ఆ వాళ్ళు ఆ రిక్వెస్ట్ మేరకు మేము ఈ గ్రౌండ్ అన్నది స్పేర్ చేయడం జరిగింది. సో మా ఉద్దేశం ఏంటంటే, ఇలా స్పోర్ట్స్ మీట్ జరిగితే అందరు కూడా ఎంకరేజింగ్గా ఉంటుంది. మా మ- రుద్రంపూర్ గ్రామ ప్రజలందరూ కూడా దీన్ని ఒక ఇన్స్పిరేషన్గా తీసుకొని వాళ్ళందరూ కూడా ముందుకు పోవడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళు కూడా మంచి ఈ అథారిటీకి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సో మా సింగరేణి సంస్థ ఎప్పుడు కూడా ఆ, ఇట్లాంటి వాటికి సహకరిస్తూనే ఉంటుంది. సో దీన్ని ఉపయోగం చేసుకొని వీళ్ళు మంచిగా కండక్ట్ చేసి చేయాలని నేను కోరుకుంటున్నాను. All the best to the authority. Thank you very much.
రుద్రంపూర్ ప్రాంతంలో రాష్ట్ర స్థాయి అథ్లెటిక్స్ నిర్వహిస్తూ ఉన్నారు. ఈ పదో తారీఖున ఈ పోటీలు జరుగుతూ ఉన్నాయి. ఈ సందర్భంగా మమ్మల్ని మైదర్ గారు ఇక్కడ ఈ వెయ్యి మంది అథ్లెటిక్స్ వస్తున్నారు, వాళ్ళకి భోజన సౌకర్యాలు కావాలని అడగటం జరిగింది. స్పాన్సర్ చేయమంటే ఇక పాల్వంచ ప్రాంతానికి చెందిన తాండ్ర వెంకటేశ్వరరావు గారు.